Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా వాహనదారులకు ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఫాస్టాగ్ టోల్గేట్ వాహనదారులకు ఫాస్టాగ్ అనగానే కొత్త అప్డేట్ వచ్చింది అనగానే, ఇక ఫాస్టాగ్ అనగానే జోబుకు చిల్లు పడుతుందని చెప్పి వాహనదారులు భయపడతారు. కానీ తాజాగా ఫాస్టాగ్ వాహన తాజాగా ఫాస్టాగ్ వాహన వినియోగదారులందరికీ ఒక గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వంలోని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHAI తాజాగా వాహనదారులకు ఒక బంపర్ ఆఫర్ ప్రకటించింది. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ తాజాగా ఒక ప్రత్యేక డ్రైవ్ను చేపట్టింది. ఈ డ్రైవ్ ద్వారా వాహనదారులకు ఉచితంగా వెయ్యి రూపాయల ఫాస్టాగ్ని అయితే అందించనుంది. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం ఈ ఫాస్టాగ్ను పొందాలంటే వాహన వినియోగదారులు ఏం చేయాలి, ఎప్పటిలోగా ఈ ఫాస్టాగ్ సంబంధించి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు, ఏ ఏ వాహనదారులకు ఇస్తున్నారు, టూ వీలర్ ఫోర్ వీలర్స్ కూడా ఇస్తున్నారా అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద ఇలా నల్ల కలర్లో లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే మన ఛానల్ని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. దేశవ్యాప్తంగా జాతీయ రహదారిలో ఉన్న టోల్గేట్ల వద్ద ఉన్న టాయిలెట్లు అపరిశుభ్రంగా ఉండడం లేదా మరుగుదొడ్లను అపరిశుభ్రంగా ఉంచడం వంటి ఫోటోలను వాహనదారులు ముందుగా ఎవరైతే కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తారో వారికి ఈ ఉచితంగా వెయ్యి రూపాయల ఫాస్టాగ్ క్యాష్ బ్యాక్ అయితే పొందబోతున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం వీరిని ఎలా ఎంపిక చేస్తుంది కూడా చూద్దాం. మీరు వాహనదారులు ఎవరైనా సరే జాతీయ రహదారిలో ప్రయాణించేటప్పుడు ఫాస్టాగ్ టోల్గేట్ల వద్ద అపరిశుభ్రంగా ఉన్న మరుగుదొడ్లు, టాయిలెట్స్ను వాహన వినియోగదారులు ఫోటోలు తీసి రాజ్మార్గ్ యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే ముందుగా చేస్తారో వారికి కేంద్ర ప్రభుత్వం ఫాస్టాగ్ కింద వెయ్యి రూపాయల క్యాష్ బ్యాక్ అయితే అందించనుంది. ఇక అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం వాహనదారుల వినియోగదారులందరికీ కల్పించింది. వాహనదారులు RajmargYatra app లో ఈ ఫోటోలను వాహనదారులు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో వాహనదారుడి పేరు, టాయిలెట్ ఉన్న location, vehicle registration number, mobile number వంటి డీటెయిల్స్ అయితే వాహనదారులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించి N H A I National Highway Authority of India అఫీషియల్గా ట్విట్టర్లో కూడా ట్వీట్ చేసింది. ప్రతి ఒక్క వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్, అపరిశుభ్ర మరుగుదొడ్లు, టాయిలెట్ ఫోటోలను పంపి వెయ్యి రూపాయల ఫాస్టాగ్ను పొందాలని కేంద్ర ప్రభుత్వం వాహనదారులకు సూచించింది. వాహనదారులకు లింక్ అయిన విఆర్ఎన్తో వాహనదారులు అందించిన విఆర్ఎన్తో లింక్ అయిన ఫాస్టాగ్లో ఈ వెయ్యి రూపాయలను అయితే జమ చేస్తారు. ఇక ఒకే టాయిలెట్ను ఎక్కువ మంది ఫోటోలు తీసి పంపిస్తే ఎవరైతే ముందుగా పంపిస్తారో వారికి మాత్రమే ఈ వెయ్యి రూపాయల ఫాస్టాగ్ వోచర్ అయితే వస్తుంది. ఇక ఈ వెయ్యి రూపాయల క్యాష్ బ్యాక్ అనేది నాన్ ట్రాన్ నాన్ ట్రాన్స్ఫరబుల్, అలాగే క్యాష్ రూపంలో రివార్డ్ క్లెయిమ్ చేసుకునేందుకు వీలుండదు. ఈ అవకాశం వాహన వినియోగదారులకు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే కల్పించింది కేంద్ర ప్రభుత్వం. National Highway Authority of India పరిధిలో నిర్మించి నిర్వహణలో ఉన్న టాయిలెట్స్కు మాత్రమే ఈ ఆఫర్ అనేది వస్తుంది. అలాగే వాహనదారులు అలాగే వాహనదారులు ఇతర పెట్రోల్ బంకుల్లో, డాబాల్లో ఉన్న టాయిలెట్స్ లేదా ప్రభుత్వ సంస్థలో ఉన్న టాయిలెట్ ఫోటోస్ను పంపించినప్పుడు ఈ క్యాష్ బ్యాక్ అనేది వర్తించదు. ఇక దేశవ్యాప్తంగా ఉన్న అన్ని నేషనల్ హైవేస్ లో మనకి ఈ స్కీమ్ అనేది వర్తి- ఇక జియో ట్యాగ్ ఉన్న టైం స్టాంప్ చేసిన ఫోటోను మాత్రమే కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఉచిత క్యాష్ బ్యాక్ అయితే అందిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం ఫాస్టాగ్ సంబంధించి తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు వెళ్ళే హైవేలో ఇలాంటి ఫోటో ఎప్పుడైనా తీసారా? ఒకవేళ తీసి ఉంటే ఈ ఫోటోను మార్గ్ యాత్ర యాప్లో అప్లోడ్ చేస్తే మీరు కూడా ఈ క్యాష్ బ్యాక్ అయితే పొందొచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.